C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న పేదవారి సొంతింటి కల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే నెరవేరిందని తాండూర్ ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం బషీరాబాద్ మండలంలోని ముప్పై ఆరు గ్రామ పంచాయతీలకు సంబంధించి కొర్విచెడ్ గ్రామ సమీపంలోని గుర్రాల అనంతమ్మ ఫంక్షన్ హాల్లో సుమారు నాలుగు వందల అరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ పత్రాలను స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనే స్వప్నం కాంగ్రెస్ ప్రభుత్వంలో నెరవేరిందని తెలిపారు. నేను గెలిచిన రోజు ఆనందం కంటే ఈ రోజు ఇంతమంది మహిళా సోదరిమణులు ఒక అన్నల తమ్ముడిలా ఇల్లు ఇస్తున్నాను అంటే ఇంతకు మించిన ఆనందం వేరొకటి లేదని అన్నారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని ఏ ఒక్క ఊర్లో కట్టించలేరని, పది సంవత్సరాల్లో ఒక్కరికి కూడా లబ్ధి చేకూరలేదని విమర్శించారు. తాండూరు నియోజకవర్గంలో ఇల్లు లేని వారు ఎవరు ఉండొద్దనేదే నా కల అని అన్నారు. లబ్ధిదారులు ఎవరికి డబ్బులు ఇవ్వరాదని నాలుగు విడతల్లో ఐదు లక్షలు ఖచ్చితంగా అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ సభ్యులు Ramesh Maharaj, market committee chairman Madhav Reddy, vice chairman Chandar Naik, P S C S chairman Venkatramareddy, vice chairman Ajay Prasad, మహిళా మండల అధ్యక్షురాలు శాంతిబాయి, మాజీ ఎంపీపీ కరుణ అజయ్ ప్రసాద్, మండల అధ్యక్షులు కలాల్ నరసింహులు గౌడ్, మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాబునాయక్ తండా నుంచి లక్ష్మీబాయి.
పబ్లిక్.
అన్నారం బుచ్చమ్మ ముందుకు రావాలి. తిరిగి టికెట్ తెచ్చుకొని ప్రతి ఊరు తెచ్చుకొని ఆరు వేల మెజార్టీతో గెలిచిండు అంటే మా మనోహర్ రెడ్డి గారి స్థాయి ఏంటి, మీ స్థాయి ఏంటి మీరు గుర్తించుకోవాలని నేను ప్రత్యేకంగా చెప్తున్నా. ఆరు వేల ఓట్లతోటి గెలిచినాం కాదు, ఒక్క ఓటు కూడా గెలుపు గెలిపే, మీరు ఓటమి ఓటమి. ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి మీరు ఆడ మూల కూర్చున్నారు, మేము స్టేజ్ పైన కూర్చున్నాము. ఇంతమంది లబ్ధిదారులకు ఇల్లు ఇస్తున్నామని మేము ప్రత్యేకంగా చెప్తున్నాం. మీరు చెప్పేది కాకమ్మ కబుర్లు, సోక్తా పంచాయతీలు, మీరు కార్లు వేసుకొని తిరుగుతాం, మందులు దాపి పెంట యూత్ని పాడు చేయడం తప్ప ఎన్నడైనా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసిరా అని నేను ప్రశ్నిస్తున్నా. మొన్ననే నిరుపేద విద్యార్థులకు మా జాబ్ మే- జాబ్ మేళ కూడా నిర్వహించిండు. మీ హయాంలో ఎటువంటి జాబ్ మేళ నిర్వహించిండ్రా? కేవలం మందులు తాపిరు తప్ప ఇటువంటి విద్యా విద్యార్థుల గురించి తప్ప ఎప్పుడు మాట్లాడలేదని నేను చెప్తా ఉన్నా. ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామంటే దానికి కారణం ఎటువంటిది? మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేసాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి.
వచ్చిందమ్మా? వచ్చిందమ్మా? రాలేదా? ఈ రోజు మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో మనకు అందరికి దాదాపుగా వెయ్యి ఇండ్లు వచ్చినాయి. అదేవిధంగా ఈ రోజు వెయ్యి ఇండ్లు వచ్చినాయి, మళ్ళా మళ్ళా ఆగస్ట్ తర్వాత వెయ్యి ఇండ్లు వస్తాయి. మీరు అందరూ కూడా అధైర్యపడవద్దు. మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళు సంతోషపడి నాకు ఇల్లు వచ్చింది, మీకు రాలేదుపో, మీకు నీకు అభిమానం చేయలే, వెంకటేశ్వర మహారాజ్ చేయలే, నాకు ఇల్లు వచ్చిందని చెప్పుకుంటూ పోకండి. అందరికీ ఇల్లు వస్తాయి, వెంకటేశ్వర మహారాజ్ ఇస్తారు, మేము ఇస్తాము. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ ఎవరు ఉన్నారో అందరికీ కూడా ఇల్లు కట్టించే బాధ్యత మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో మేము తీసుకొని ప్రతి గ్రామంలో కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి అందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకొని ఇంకా కొట్లాడతాం. ఇక్కడనే పక్కనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మేము కావాలంటే మళ్ళీ మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్ళీ వెళ్ళి మాకు సరిపోతలేమన్నా, మాకు ఇంకా కావాలని చెప్పి అడగొచ్చి కూడా మీకు అందరికీ న్యాయం చేస్తామని చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే చెప్పినామో ఆ కార్యక్రమాలన్నీ చెప్పినట్టు చెప్పినట్టు.
నిజంగా మనము చూస్తే ఈ పేద ప్రజల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అన్ని విధాల అభివృద్ధి చేయడానికి ముందు రావడం జరుగుతుంది. కావున మనం కూడా ఆలోచించాలి. ఈ మన బషీరాబాద్ మండలం ప్రజల ద్వారా మనోహర్ రెడ్డి అన్న గారికి మరియు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామన్న. మనకు తాండూరు కాన్స్టిట్యున్సీలో చూస్తే వేరే మండల్స్కి తక్కువ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారం మన మండలానికి ఎక్కువ ఇల్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాదాపు తొమ్మిది వందల నలభై ఎనిమిది మన మండలానికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మనకు ఒక ఆరు వందల అరవై ఒకటి ఇప్పుడు శాంక్షన్ అయింది.
ఇకనేమో మీకు అందరికీ ఈ లబ్ధిదారులకు అందరికీ అభినందిస్తూ వాళ్ళకు ఈ శుభాకాంక్షలు ఇస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పటికీ బడుగు బలహీన వర్గాల కొరకే పనిచేసింది. గతంలో కొత్త విస్తరణ అయింది క్యాబినెట్లో, అప్పుడు కూడా చూడండి దానిలో కూడా రెండు ఎస్సీలకు, ఒక బీసీకి, ఒక ఎస్టీకి ఇచ్చి ఇవ్వడం జరిగింది. అంటే కాంగ్రెస్కి ఉత్తి బడుగు బలహీన వర్గాల జనాలే కన బాగుపడాలని చెప్పే ఉద్దేశంతో మీ ముందర ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది, ఎన్నో సంక్షేమ పథకాలు మీకు అందించింది, మీ ఇంటి వరకు వచ్చినాయి. ఎక్కడ లేని ఒక పెద్ద సంక్షేమ పథకం ఏమంటే సన్న బియ్యం.
దేశంలో ఎక్కడ లేని ఆ పథకం మీకు తెచ్చిచ్చి మీకు అందరికీ మీ ఇంటికి ముట్టించింది. ఇవన్నీ ఎందుకు? కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం బడుగు బలహీన వర్గాల కొరకే ఉంది. ఇది మీరు గుర్తించుకోవాలి. ఈ ఈ ఈ అంటే ఈ మొత్తం ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయి మీరు అందుకోండి, బాగుపడండి. ఇంకొక విషయం, ఈ ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయి కదా మీకు అందించట్లో, ఏ మనిషికి ఒక్క పైసా కమిషన్ కొరకు ఇవ్వకుండా, ఇల్లు అయితే కానీ పెన్షన్ అయితే కానీ ఇంకేమైనా ఉంటే కూడా ఒక్క పైసా ఇవ్వకండి. ఎవరైతే పైసా అడుగుతాడో మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురండి, లేకుంటే నా దృష్టికి తీసుకురండి. అది మేము ఆ క్షణంలో మేము చేయాలని యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే గతం ప్రభుత్వంలో బీఆర్ఎస్ నాయకులు ఎన్నో కోట్లు సంపాదించుకున్నారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం ఏముండే, కమిషన్ ప్రభుత్వం ఉండే. ఆ కమిషన్ ప్రభుత్వం అయితే మీద కమిషన్ తిన్నారు, కింద నాయకులు కూడా అన్నింటిలో డబ్బులు సంపాదించారు. ఎవడని చెప్పండి ఇవ్వలేదని చెప్పి నేను.
డిప్యూటీ గారు ఉంటారు, వీళ్ళందరూ కూడా ఉంటారు, చూసుకోండి. వీళ్ళ ఎప్పటికప్పుడే ఈ బేస్మెంట్ అయిపోయిన తర్వాత మాకు బేస్మెంట్ అయిపోయిందని చెప్పి అధికారులు ఉంటారు. ఏఈ మన మండలంలోనే ఉంటాడు, డిఈ కూడా ఇక్కడే తాండూరులోనే ఉంటాడు. అధికారులు ఎక్కడ అప్పుడు పంపించే బాధ్యత నేను తీసుకుంటాను. బేస్మెంట్ అయితే ప్రతి సోమవారం ఒక బిల్లు కొడతాము. సోమవారం వరకు బిల్లు అయిపోతే ప్రతి సోమవారము ఇంటికాడికి వచ్చి ఒక ఫోటో తీసుకొని లక్ష రూపాయలు నేరుగా మీ అకౌంట్లోకి వస్తుంది. ఆ రోజే చెప్పినాం, మీరు ఎక్కడ ఆఫీస్లో చుట్టుముట్టు తిరగవలసిన అవసరం లేదు. మీకు ఏ ఏం కావాలన్నా మీకు కావాల్సినటువంటి సంక్షేమ పథకాలు మీ ఇంటికి తెచ్చిస్తామని చెప్పినాం. అందుకనే ప్రజా పాలనలో మీతో దరఖాస్తులు తీసుకున్నాం. ఈ రోజు మీకు లబ్ధిదారులకు అందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేటువంటి సహకారంకు ఇండ్ల ప్రొజెక్ట్స్ కూడా ఆ రోజు చెప్పిన విధంగానే ఈ రోజు ప్రొవిజన్ ఇస్తా ఉన్నాం. అందుకే ఏ మాయమాటలు నమ్మకండి. ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు ఈరోజు ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. హనుమంతుడు గుడి లేని ఊరు ఉండొద్దు, ఊరు లేదు, ఇందిరమ్మ ఇల్లు లేని గూడెము ఉండదని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ప్రతి గూడెంలో, ప్రతి తండలో, ప్రతి పల్లెలో తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఉండాలా. ఇంది నిరుపేదలకందరూ కూడా, ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే విధంగా ఆ బాధ్యతగా నేను పనిచేస్తాను, నేను కట్టిస్తాను. మీరు గెలిపించినటువంటి ఎమ్మెల్యేగా ఒక నాయకుల్లాగా కాదు, మీకందరికీ కూడా ఒక సేవకుల్లాగా పనిచేసి మీకు అందరు కూడా ఇల్లు కట్టించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని నేను ఇస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏది చేసినా ఇల్లు వచ్చేవి ఉన్నాయి.
బషీరాబాద్ మండలాన్ని అత్యధికంగా ప్రాధాన్యత ఇచ్చి ఇల్లు లేని నిరుపేద లేకుండా ఇల్లు లేని వారు ఉండొద్దు, వారి కల సాకారం కావాలనే ఒక మంచి లక్ష్యంతోనే అందరికీ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకొని ఇస్తాను. దయచేసి మీరు ఎవ్వరు కూడా బాధపడొద్దని చెప్పి, మీరు ఇల్లు రాలేదు, ఇంకో లిస్ట్ వస్తుందో రాదో, మాకేమైతుందని చెప్పి ఎవ్వరు కూడా ఒక చిన్న బాధపడవలసిన అవసరం లేదని చెప్పి కూడా మీకు అందరికీ వేదిక ద్వారా సవినయంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. దయచేసి మీరు ఈ రోజుకే మనకు అయిపోలేదు. ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు. రేపు ఆగస్టులో మళ్ళీ మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇస్తారు. దీంట్లో కూడా కొన్ని ఇళ్ళు ఉన్నాయి, కొన్ని అధి అధికారులు వెరిఫై చేసిండ్రు, కొంతమందికి అటు ఇటు ఉన్నాయి, కొంతమందికి క్యాన్సలేషన్ అని చెప్పి చూపించిండ్రు. ఇప్పుడే కొంతమంది ఆధార్ కార్డు తప్పు పడ్డదని చెప్పిండ్రు, కొంతమంది ఇంటి పేరు తప్పు పడ్డది దాని నుంచి రాలేదని చెప్పిండ్రు. ఎవ్వరు కూడా మీరు అసలు అట్లా తప్పు పడ్డోళ్ళు మీరు గాబరా చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనకు మంచి అధికారులు ఉన్నారు. ఈ రోజు మీకు ప్రొసీడింగ్ ఇవ్వమని చెప్తే రాత్రి బౌలు ఎంపీడీఓ కానీ హౌసింగ్ వాళ్ళు కానీ మన డిప్యూటీ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ స్పెషల్గా గంట గంటకు ఫోన్లు చేసుకుంటా ఇంకా ఎక్కడ తప్పినాం, ఇంకా ఏ ఏ గ్రామంలో మిగిలిపోయినాయి, ఎవరెవరికి వాళ్ళు అందరికీ ఇస్తామని చెప్పి అధికారులందరూ కూడా మంచి సమయస్ఫూర్తితోని పని చేస్తూ ఉన్నందుకే ఈరోజు దాదాపు ఆరేడు వందల వరకు ఆరు వందల ప్రొసీడింగ్లు ఈరోజు మనం ఇవ్వగలుగుతా ఉన్నాం. ఇది ఎక్కడ కూడా ఇంతవరకు ఎక్కడ కూడా జరగల, మన జిల్లాలో మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా చేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా రేపటి నుంచే దాంట్లో దయచేసి ఇప్పుడు రమేష్ అని ఒక మాట చెప్పిండు, దయచేసి మరొకసారి మీకు అందరికీ కూడా చేతులు జోడించి చెప్తా ఉన్నాను, మీకు ఖచ్చితంగా మీకు వచ్చే ఐదు లక్షలల్లా ఏ ఒక్కరికి కూడా దీంట్లో అధికారులకు కానీ మా లీడర్లకు కానీ మీరు పైసలు ఇవ్వకండి. దయచేసి రాంగ్ సిగ్నల్ పోతుంది. మీకు ఇల్లు కావాలని కొట్లాడండి నేను ఇస్తా, మీకు ఇంకేదైనా పని కావాలని కొట్లాడండి నేను ఇస్తా. దయచేసి పలానా వ్యక్తికి పది రూపాయలు ఇచ్చినామంటే మీ సంక్షేమ పథకాలు మాత్రం రావు, మీకు ఇచ్చిన వాళ్ళకు తప్పకుండా సంక్షేమ పథకాలు కట్ అవుతాయని చెప్పి కూడా వేదిక ద్వారా ఇది గట్టిగా మీకు చెప్తా ఉన్నాం. మీకు పేమెంట్ రాకుంటే మీరు కట్టిన ఎంబడి బునాది తీసుకోండి, బేస్మెంట్ తీసుకోండి, ఎంబడి లక్ష రూపాయలు నేరుగా మీ అకౌంట్లో వేపిస్తాం. మన ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉంటారు మన దగ్గర, మా మండల లీడర్లు ఉన్నారు, మనందరూ కూడా వైస్ చైర్మన్ కానీ చైర్మన్ కానీ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళ ఆధ్వర్యంలో వెంకటేష్ మహారాజ్ వీళ్ళందరూ కూడా ఇక్కడ టౌన్లో ఉంటారు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.